ఇంకా ఈరోజు డేట్ అయితే కనుక 21వ తారీఖు మే నెల 2024 సంవత్సరం. ఈరోజు మనం ములకల చెరువు, గుర్రంకొండ అలాగే ANGALLU మార్కెట్లో ధరల సమాచారం తెలుసుకుందాం. ప్రజెంట్ అయితే ఇప్పుడు ములకల చెరువులో అయితే భారీగా ఒక 10 నిమిషాలు అయితే వర్షం పడింది. ఇప్పుడు దానికైతే 10 నిమిషాలు వర్షం పడింది. యాక్షన్ ప్రారంభం చేసి ములకల చెరువులో వచ్చేసి కేవలం ఒక 20 నిమిషాలు అయితే అవుతుంది. ప్రజెంట్ అయితే ఇప్పటికి టాప్ వచ్చేసి ములకల చెరువు టమాటా మార్కెట్లో 22 కిలోల బాక్సు 600 రూపాయలు అయితే టాప్ పలికింది. నెక్స్ట్ వచ్చేసి ANGALLU మార్కెట్లో can PSR మండి అయితే ఇప్పుడే జస్ట్ ఒక టమాటా మండి యాక్షన్ అనేది ముగిసింది. టాప్ వచ్చేసి 720 రూపాయలు అయితే టాప్ అనేది పలికింది క్యాన్ మండిలో. ఇది ANGALLU Mulakalacheruvu update. సోది లేకుండా అయితే మీకు అప్డేట్ చేశాను. ములకల చెరువు వచ్చేసి 600 రూపాయలు, ములకల చెరువు వచ్చేసి ANGALLU వచ్చేసి 720 రూపాయలు. ఇది నా అప్డేట్. వీడియో నచ్చితే కనుక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకొని. ఇంతకు మించి అయితే అప్డేట్ లేదు. Okay, thank you. Next ఇంకేం ధర పెరిగే అవకాశం ఉంటే కనుక నెక్స్ట్ వీడియో అప్లోడ్ చేస్తాను. ఓకే, thank you అన్న.